బొట్టు పెట్టుకోండి అమ్మా, పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి. ఆ? ఏం బొట్టు పెట్టుకో, బొట్లు పెట్టుకోరు. మా హిందువుల ఇళ్ళని మాత్రం వచ్చేస్తారు మీరు. మరి దేనికి వచ్చారు? ఆ? వీధుల్లో ఎందుకు వస్తారు హిందువులు? ఇక్కడ ఏమైనా క్రిస్టియన్స్ ఉన్నారా?
ఈ రోజు బెక్కిపురంలో విజయం సాధించిన మన హిందూ బంధువులందరికీ పేరు పేరున జై హో, జై శ్రీరామ్.
జై హో సనాతన ధర్మం,
మీ మాయగారేనా? ఇటు చూడండి, మీ మాయగారేనా?
అమ్మా, అమ్మా,
మీ మాయగారు నన్ను అన్నారు, మీకు దండం అమ్మ అన్నారు.
చేసుకోండి అమ్మా, ఒక మాట కొన్ని మీరు మాట్లాడరా, నేను చెప్పింది అంటే ఒక మాట అండి.
నేను ఒప్పుకోను, దండం ఎడితే ఒప్పుకోను నేను. ఏడు చెప్పండి.
ఆయన దండం అంటే
లేకపోతే అందరూ జై శ్రీరామ్ అనండి, జై శ్రీరామ్ అనండి, కదులుతారు. అది జై శ్రీరామ్ అని అనండి, ఆధార్ కార్డులోనే ఇవ్వండి, రెండిట్లో ఏదో ఒకటి చేయండి.
మీకు విలువిచ్చాను నేను, మర్యాద మాట్లాడాను, అందుకు మీకు తెలుసు కాబట్టే నాకు.
జే వీళ్ళకే క్షమించారు.
ఇన్ని సంవత్సరాల నుంచి చర్చిస్తాను నేను.
మీరు క్షమించడానికి ఏముంది?
అక్కడికి వెళ్ళి మారుతాను, మేము కాదనట్లేదు సార్.
నేను సోషల్ వర్క్ చేస్తాను, అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తాను.
అవేర్నెస్ ఇదే, మత మార్పిడే, మత మార్పిడిదే, మరేం లేదు.
అదే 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 అది అమ్మ, ఒక మాట అంటే ఒకటి అనుకుంటున్నారు, వినొచ్చు కదా పోనీ
కాదు, నువ్వు మత ప్రచారం చేస్తుంటే మా ఊర్లో ఉండొద్దు.
నేను చెప్తాను, ఆయన ఏం
అన్నారు కదా.
వెళ్ళిపో.
వద్దు,
నువ్వు ఈ రోజు నుండి ఎక్కడికైనా మత ప్రచారమైన వచ్చిందంటే మాత్రం ఊర్లో మాత్రం అడుగు.
మా దగ్గరికి వచ్చారండి ఎస్హెచ్ గ్రూపుల వాళ్ళకి
ఉన్నా చేసినా చేయకపోయినా
ఇదే మీకు లాస్ట్ వార్నింగ్.
నైట్ క్లాసులు చెప్తాను, పంపించమని అన్నారు సార్.
మత
ఆహా,
రిక్వెస్ట్ చేయమన్నారు.
ప్రచారమైన మాట వచ్చిందని మాత్రం పిండి పట్టుకుని
మేమైతే మా ఊర్లో ఆల్రెడీ 60 ఎస్హెచ్ గ్రూపులు ఉన్నాయి.
ఇది కొంచెం సైడ్ ఇప్పుడు వీడియో
మేము మతం ఎప్పుడు కూడా నైట్ స్కూల్ చెప్తామంటే వాళ్ళు రారు.
ఈవిడ మాట వీడియో
నువ్వు ఏదో ఎక్కడ వృత్తి చేసుకుని వచ్చుకుంటే ఉండు, పర్లేదు.
మీకు వచ్చి నేర్చుకుంటారంటే నేర్చుకోరు. మేమైతే గ్రూపుల వాళ్ళకి చెప్పమని ఇద్దరి మీద చెప్తాను ఆయనకి.
కానీ మతంలో మత ప్రచారం చేస్తున్నట్టు మాత్రం ఊర్లో ఉండొద్దు.
మరి దేనికి చేస్తారు అది వెరిఫికేషన్? నాకు తెలుసు చాలా సంవత్సరాల నుంచి, కానీ ఇప్పుడు ఆయన మాట
ప్లకార్డులు తీసి పట్టుకోండి, ఏసు రక్తం చూపించండి, ఏసు రక్తం చూపించి ప్లకార్డులు పట్టుకోండి.
సార్, మీరు చర్చి దగ్గరికి వెళ్ళి మతం మార్చుకోండి, మేము కాదన్నాం.
వేసుకుని రక్తం పీకెత్తారు కానీ వీళ్ళు బాడీలో వేసి రక్తం ఉందా?
ఆడు అందుకే ఎండిపోయి ఇలాగ ఉండిపోయాడు ఆడు.
వీళ్ళందరూ వేసి రక్తం.
వీళ్ళ తినేస్తారా ఏసు రక్తం తాగేశారు వీళ్ళు, పిశాసులా తాగేశారు. ప్లకార్డుల మీద కూడా అవే. ఛీ, ఆడో దేవుడు, ఆడికి వీళ్ళు భక్తులు.
అమ్మా, మీరు ఎంతసేపు ఉన్నా మీ ఆధార్ కార్డులో చూపించాలి.
అమ్మా జై శ్రీరామ్ అని అనండి, జై శ్రీరామ్ అనండి, లేకపోతే జై శ్రీరామ్ అని చెప్పండి, లేదంటే ఆధార్ కార్డులు ఇవ్వండి. మీరు ఎవరికో ఫోన్ చేసి రప్పించుకోండి. వాట్సాప్ లో చూపించండి, ఫోటోలు తీసుకుంటా. ఎందుకు ఇప్పుడు పెట్టామా, ఎవరిన ఫోన్ చేసి చెప్పించమ్మా, రప్పించమ్మా. అక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చారు, ఆధార్ కార్డులు రావేడి వస్తాయి అవే. మా నంబర్ నీకేంది పంపించా. అయ్యా నంబర్ కావాలంటే ఇవిడికి గోవింద్ గారు మీ నంబర్ ఇస్తే ఆధార్ కార్డు పంపిస్తుంటే ఇవిడి. అక్కడి నుంచి ఇక్కడికి వస్తారు వీళ్ళు, వీళ్ళ ఆధార్ కార్డులు మాత్రం రావు ఇక్కడికి, అవే వస్తాయి. మీ యేసుని చెప్పండి, ప్రార్థన చేస్తే పంపిస్తారు ఇక్కడికి, లేకపోతే ఆధార్ కార్డులు పంపిస్తారు. మీ యేసు ప్రార్థన చేయండి, అన్ని చేస్తారు కదా. సచ్చినోళ్ళు లేపుతాడు, రోగాలు నయం చేస్తాడు, పేదోళ్ళు ధనవంతులు చేస్తాడు, ఆధార్ కార్డులు రప్పిస్తాడు, పంపించండి. మరి అలాగనే చెప్తారు కదండి నిన్ను పనికిమాల మాటలు సొల్లు కబురు చెప్పడం మేము బోల్డ్ చెప్తాం.
అమ్మా,
మీరు అందరూ బొట్లు
మీరు అందరూ దేశాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? భారత్ మాతకి జై అనండి ఒకసారి అందరూ కలిసి.
పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటారు తెలుసా?
ఆ? భారత్ మాతకి జై అనండి. మీరు భారతీయులే కదా మీరు అందరూ. భారత్ మాతకి జై అనండి.
మీరు ఆడవాళ్ళందరూ ఆర్టిస్టుల బొట్లు పెట్టుకుంటే
ఆ? భారత్ మాతకి జై అండి.
దేశాన్ని దెయ్యం పట్టించింది.
రక్తాలు గట్రా బాబు, పిశాసాలు మీరు మనుషులు రా నాయన. ఆ రక్తం ఏంట్రా నాయన? ఆ? ఏడి? మీరు అందరూ భారతీయులేనా? భారతీయులు అయితే భారత్ మాతకి జై అనండి ఒకసారి. ఆ? జై అడి గట్టి చెప్పండి. అందరూ చెప్పండి. అందరికి నోటు రావట్లేదు, నువ్వు ఒకడు అనేస్తున్నావు. అనండి, భారత్ మాతాకి జై అనండి. మిగతా వాడు ఎవడు అనట్లేదు, మిగతా వాడు ఎవడు అనట్లేదు.
మాట్లాడుకో. ఇందులో లీడర్ ఎవడు చెప్పండి నాకు. లీడర్ ఎవడు? ఒక లీడర్ ఉండాలి కదా. ఓకే, సరే సరే సరే.
దేనికోసం?
ఏ తమ్ముడు, నువ్వు తీసుకొచ్చావా?
సరే సరే, ఒక్క నిమిషం మాస్టర్, వినండి. వినండి మాట్లాడే వినరే.
మీరు మాట్లాడండి.
వినరే.
సైనికులట సార్.
అయ్యా, వినరేవండి.
క్రీస్తు సైనికులట.
ఆగండి, ఆగండి.
సైనికులు అంటే ఏంటి? కొట్టేస్తారా మీరు?
కాదండి ఈ మాట.
బోర్డర్లోకి వెళ్ళి ఫైట్ చేయండి సైనికులు అయితే. ఇక్కడ ఊర్ల మీద పడడం కాదు.
మనలో మనమే కొట్లాడొద్దు.
ఆగండి.
ఒక్క మాట అండి, ఒక్క మాట సార్.
స్వామి, నాకు నచ్చింది. మీకు మత ప్రచారం చేసే హక్కు ఎవరు ఇచ్చారండి మీకు?
స్వామి, మీరు నా మాట స్వామి, మీరు నా
నాకు నచ్చినట్టు అంటే
మాట్లాడు.
ఓకే.
ఒక్కటి ఒక్కటి.
అమ్మ, మీరు
ఈ ఊర్లో ఈయన ఎవడున్నాడంటే ఇది
వాళ్ళ బొట్లు పెడదాం.
ఏ ఇతను ఈ ఊరాడంట, నేను పట్టుకోండి.
మన మిస్సెస్ బొట్లు పెట్టిద్దాం వీళ్ళకి.
ఆ కుంకుమ వీళ్ళగా తీ, కుంకుమ తీ, బొట్లు పెట్టుద్దాం వీళ్ళకి అందరికన్నా. తీయండి, తీయు తీయు స్పీడ్గా. జే గోవింద్, గోవింద్ గారు, అమ్మా బొట్టు పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి అమ్మా, పెట్టుకోండి, బొట్టు పెట్టుకోండి. ఆ? ఏం బొట్టు పెట్టుకో, బొట్లు పెట్టుకోరు. మా హిందువులు ఇళ్ళని మాత్రం వచ్చేస్తారు మీరు.
ఇల్లుకి రాలేదు.
మరి దేనికి వచ్చారు?
ఉన్నాం మేము.
ఆ?
వీధుల్లో ఉన్నాం.
వీధుల్లో ఎందుకు వస్తారు హిందువులు? ఇక్కడ ఏమైనా క్రిస్టియన్స్ ఉన్నారా? భారత మాతకి జయ అనమంటే నోరు రావట్లేదు ఒక్కొక్కరికి.
భారత మాతకి జై అంటాం మేము. ఎందుకన్నా మేము భారతీయులు.
భారతీయులు అంటే అనండి మరి.
భారత మాతకి జై.
ఆ.
ఏమంటాం మేము పర్వాలేదు.
బైబిల్లో కాదమ్మా, బైబిల్లో మంచి ఉంటే బోధించండి, మేము ఆచరిస్తాం. బైబిల్లో మంచి ఉంటే బోధించండి, తప్పేముంది?
ఏముంది మంచి ఉంది? పరమగీతం తీయు, బైబిల్ తీసి పరమగీతం తీయు నువ్వు. పరమగీతం తీ, 27:28 తీ పరమగీతంలో. లోతు తన కూతురు దగ్గర పడుకున్నాడు, ఆ విషయం చెప్పు జనాలకి.
ఒక్క విషయమే మీకు తెలుసు.
ఆ ఒక్క విషయం చాలు డాడీ, ఒక విషయం చెడదప్పడానికి కడవర పాలలో ఒక విషయం చొక్కేస్తే సరిపోద్ది కదా. ఎవడికి కావాలి, ఎవడికి కావాలి సొల్లంతను? దేవుడు ఎవరిని రక్షించాడు? అడుక్కున్నలాగా ఉన్నారు మీరు అందరూ, మతం మారిపోయి ముష్టోళ్ళలాగా తిరుగుతున్నారు ఇక్కడ అందరూ. బుర్రలేదా మీకు అందరికీ? సనాతన ధర్మాన్ని వదిలేసుకొని మనుషుల మీరు పిశాసాల. రక్తము మాంసం తిన్నాడు దేవుడు, రక్తం మాంసం ఎవడని తింటాడా?
ఏ సర్టిఫికేట్లు మార్చుకోవట్లేదు ఎందుకు? ఎస్సీ సర్టిఫికేట్లు ఎవడు మార్చుకుంటున్నాడు? క్రిస్టియన్ మతంగా మారిపోయి అంబేద్కర్ అంబేద్కర్ అని అందరూ అంటారు కదా, సర్టిఫికేట్లు మార్చుకోండి అందరూ. అప్పుడు మీ దేవుడు నిజమైనడని చెప్తాం మేము. సర్టిఫికేట్లు మార్చుకోరు, అప్పుడు ఈ దేవుడు గుద్దల దమ్ముండదు వీళ్ళకి. ఇప్పుడు మాత్రం సర్టిఫికేట్లు మార్చుకోండి, ఉద్యోగాలు దొబ్బుతారు, అన్నీ చేస్తారు. మళ్ళీ అంబేద్కర్ అంబేద్కర్ అంటారు అందరూ, రాజ్యాంగం కోసం మాట్లాడిన వాళ్ళు అందరూ. ఏసు రక్తం అంటే ఈ రక్తము మాంసం అంటారు. ఫస్ట్ పిశాసాల మనుషులు రా బాబు మీరు.
సాయంత్రం ఎస్ఐకి ఇద్దాం, ఇక్కడికి వస్తున్నారు టీంలు.
బాగా అలవాటైపోయింది ఊర్లో అంటే వచ్చాడు మా.
అన్ని వేసేయండి ఒకటి ఒకటి. మంట మంటరాని మంటరాని.
ఏడిచి అది పెట్టాలా?
భలేవాడివే. మనుషులు ఉన్నారు కదా, పైకి ఆగి.
అది అగ్గ ఉంది, వెళ్ళిపోకండి.
ఒకసారి డిక్కీలు చూడండి స్వామి. ఈ నెంబర్ ఒకసారి తీయండి స్వామి, నెంబర్ నేను
ఇందాక వీడియో తీసాను మొత్తం కార్ అంతా. ఆర్టీఓ ఆఫీస్కి.
మీకు రక్షణ ఇప్పుడు నేను ఫోన్ ఇవ్వకపోతే ఫోన్ కూడా నేను తెప్పించి ఇవ్వలేను. సాధారణ ఓపెన్ చేసి ఇంకొక అమ్మాయి ఎవరో తీశారు, అమ్మాయి.
స్వామి, సాయంత్రం ఈ వెహికల్ నెంబర్లన్నీ ఎస్ఐ గారికి ఇచ్చేయండి.
లేదు లేదు, ఆర్టీఓకి వెళ్తే మొత్తం డీటెయిల్స్ వచ్చేస్తాయి.
వాళ్ళు తీసుకుంటారు ఆర్టీఓ.
జై భవానీ, జై భవానీ.
సనాతన ధర్మకే! ఈరోజు శ్రీకాకుళం జిల్లా లావేరు మండలం బెజ్జిపురం గ్రామంలో కొన్ని గొర్రెలు విశాఖపట్నం నుంచి వచ్చాయి. మన అయ్యప్ప స్వాములు, భవానీ మాల స్వాములు, మన ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు, గ్రామ ప్రజలు, అన్ని హిందూ సంఘాల పెద్దలు అందరూ కలిసి అన్యమత ప్రచారాన్ని అడ్డుకొని గొర్రెల్ని పంపించి వేయడం జరిగింది. హిందూ బంధువులారా, భారతీయ సంస్కృతి, సనాతన ధర్మాన్ని కాపాడుకోవడానికి ప్రతి హిందువు ఒక సైనికుడిలా పోరాడాలి. ఇప్పుడు ప్రతి గ్రామ గ్రామాన ఈ గొర్రెలు వచ్చి ఈ ప్రచారాలు చేస్తున్నాయి.
మత మార్పులు ఈ గ్రామంలో హిందూ బంధువులందరూ కూడా ఇటువంటి గొర్రెలు ఎవరు వచ్చినా అడ్డుకొని మేల్కొని మన చైతన్యవంతులుగా ఉండాలి. ఈ రోజు బెజ్జిపురంలో ఆ విజయం సాధించిన మన హిందూ బంధువులందరికీ పేరు పేరున జై హో, జై
జై హో సనాతన ధర్మం, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ
శ్రీరామ్,
మన హిందూ ధర్మం కోసం హిందువులందరూ ప్రాణం తీయడానికైనా ప్రాణం తీసుకోవడానికైనా సిద్ధంగా ఉండాలి.
ఏకమవ్వాలి.
జై శ్రీరామ్, జై హో రామరాజ్యం.
చాలా.